అద్భుతంగా ఉంది ఈ కాశీనగరం. మది పులకిస్తోంది.
ఇంతటి అలౌకిక నగరం కన్నుల పండుగగా ఉంది.
మనసులో ఎటువంటి ప్రేరణ కలుగుతోందంటే శివారాధన చెయ్యాలనిపిస్తోంది.
నా అంతరాత్మ కూడా అదే కోరుతోంది.
Om Namah Shivaya. Om Namah Shivaya.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
ఓం
Om Namah Shivaya.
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 Om
Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya. Om Namah Shivaya.
మన ప్రతిరూపాలు వెలుగొందాయి శక్తి. ఆ మనసులు కూడా పులకించాయి. ఇద్దరు తపస్సులో లీనమై ఉన్నారు.
Om Namah Shivaya.
తపస్సు పూర్తయింది. తపస్సుకు ప్రతిఫలం వీరు పొందాలి అవశ్యం. వెళదామా భూమి మీదకు? పదండి.
Om Namah Shivaya.
Om Namah Shivaya.
కళ్ళు తెరవండి. మా నుంచి జనించిన పురుషుడా ప్రకృతి, కళ్ళు తెరవండి. మా వైపు చూడండి. మా వైపు చూడండి. మేము మీ తపస్సుకు మెచ్చాం. మీరు ఏ తల్లిదండ్రుల దర్శనానికై తప్పించారో వారు మేమే.
మీరు తెలుసుకుని కోరారుగా మీ జననం ఎలా జరిగిందోనని. మీకు మా వల్లనే మీ జన్మ సంప్రాప్తించడం జరిగింది.
నేను మీ తండ్రిని.
నేను మీ మాతను.
తమరి పేరేమిటి?
నా పేరు శివుడు.
తమరి పేరేమిటి?
నా పేరు శక్తి. మీరు ఇరువురూ కూడా మా ఆజ్ఞను పాటిస్తూ ఆదర్శ నరనారీ రూపాలను ధరించారు.
మేం మీ ఇద్దరి పట్ల ప్రసన్నులం. కోరుకోండి, ఏం కావాలో.
మీ మదిలోని కోరిక తెలపండి, దాన్ని నెరవేరుస్తాం.
మేమేం చెప్పగలం? మాకేం కావాలో?
మా మనోవాంఛ ఏమిటో మాకే తెలీదు.
మేం మీ నుంచే జనించాం. మీరే చెప్పండి, మేమేం కోరుకోవాలి?
ఆ, మీరు చెప్తేనే బాగుంటుంది మేమేం కోరాలో.
ప్రభు, మన నుంచి జనించిన ఈ జగతిలోని తొలి స్త్రీ పురుషుల తపస్సును అమరం చేయడానికి తమరు శాశ్వతంగా కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగ రూపంలో ప్రతిష్ఠితులవండి. తమరి జ్యోతిర్లింగాన్ని ఆరాధించి Kashi కి ముక్తిని కోరి వచ్చిన తమరి భక్తులకు శుభం కలుగుతుంది.
తథాస్తు.
తథాస్తు.
శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, శివుని భక్తులు సంకట స్థితి వచ్చిన పిలిచిన ఎప్పుడు, అప్పుడు వచ్చేను జ్యోతిర్లింగములు అజర అమర శివ శంకరుడు.
అజర అమర శివ శంకరుడు, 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 అజర అమర శివ శంకరుడు.
కాశీనగర వారణాసిలోంది విశ్వేశ్వర జ్యోతిర్లింగం, ముక్తిధామం ఈ Kashi శివునికిది ప్రియ నగరం. అవిభుక్తేశ్వర లింగం దీనిని ప్రభు స్వయంగా స్థాపించారు. ఈ లింగం యొక్క శివ భక్తులు పాశుపత యోగంతో పూజించారు. కడే ప్రకృతి పురుషులు Shiv Shakti ని ఆరాధించారు. భక్తులు వారికి అర్పించి మనోజ్ఞానం సాధించారు. కాశీ విశ్వేశ్వరలింగం మహిమా కనిపించదు ఎక్కడ, వీరిని దర్శించి మనవాళి విముక్తి పొందింది ఇక్కడ.
విశ్వనాథ శివునికి జయ జయ, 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 విశ్వనాథ శివునికి జయ జయ.
Kashi విశ్వనాథుని జ్యోతిర్లింగం కథను వినిపించడంలో ఉద్దేశం ఏమిటంటే, ఆరాధనా తపస్సు ఎవరిది ఎన్నడూ వ్యర్థం కాదు.
అవును పద్మాసన, సంపూర్ణ కథనానికి తాత్పర్యం ఇదే. ఆరాధన భక్తులను పరమపదం చేరుస్తుంది.
పరమపిత, తమరు అతి సార్థకమైన కథ వినిపించారు. ఈ కథ సంపూర్ణ జగతికే ఒక ఆదర్శాన్ని చూపుతుంది.
సంపూర్ణ జగత్తు దీనివల్ల లాభం పొందితే అది మంచిదే. ఇది నీకు కూడా లాభించాలి నారదా.
అందుకు సందేహమేమిటి పరమపిత?
లేకపోవడం ఏమిటి? నీకు కథ వినిపించకముందే పార్వతి ఆరాధన ఫలిస్తుందా అని శంకించావు. ఈ కథ చెప్పేదేమిటంటే పార్వతి ఆరాధన తప్పక ఫలిస్తుందని.
పరమపిత, తమరు కరుణిస్తే తప్పక సఫలమవుతుంది.
మళ్ళీ మరిచావు నారద. పార్వతి నన్ను కాదు, శివుణ్ణి ఆరాధిస్తుంది.
అందువల్ల ఆమె ఆరాధనను శివుడు మన్నిస్తాడు, నేను కాదు.
నిజమే. ఓ విధంగా అర్ధనారీశ్వరునికి పుట్టిన స్త్రీ పురుషులకు కూడా శివదర్శనానికై ఎన్నో కష్టాలను ఓర్వవలసి వచ్చింది, ఎంతో సమయం పట్టింది. అలాగే పార్వతికి కూడా సఫలత, కృప లభించాలంటే కొంత సమయం పడుతుంది.
కోరిక తీరే ముందుగానే పార్వతి అనేక రకాల నారీ మహిమలను చూడవలసి ఉంటుంది. కోరిక తీరే ముందుగానే పార్వతి అనేక రకాల నారీ మహిమలను చూపవలసి కూడా ఉంటుంది. పార్వతీయే కాదు, ఆమె తల్లిదండ్రులు, ఆమె సోదరుడు కూడా ఆమెతో సహకరించాలి. పార్వతి తన తల్లిదండ్రులు, కుటుంబపు విరోధాన్నే సహించాలి. ఆ తర్వాతనే ఆమె కోరికలు నెరవేరుతాయి. దీని తాత్పర్యం, మీరందరూ శివపార్వతుల కలయిక విషయం గురించి ఏ విధంగానూ ఏమాత్రమూ శంకించనవసరం లేదు. శంకలు నిరాశకు దారితీస్తాయి. నిరాశ బాధిస్తుంది. పురుషార్థం బాధాసహితంగా కాదు, బాధారహితంగా నెరవేర్చాలి.
నారాయణ నారాయణ. ఆహాహాహా, అద్భుతం, అత్యుత్తమం. ఇలాంటి బ్రహ్మవాక్యం మునుపెన్నడూ వినలేదు. విన్నారా దేవేంద్ర? పురుషార్థం బాధారహితంగా నెరవేర్చాలి, బాధాసహితంగా కాదు.
అవును దేవర్షి, విన్నాను.
విన్నంత మాత్రాన చాలదు దేవేంద్ర, దీన్ని అంచనా వెయ్యాలి. ఇంకా ఆ సమయం రాలేదు అంచనా వేసే సామర్థ్యం అంతం కావడానికి.
ఆ సమయం వస్తుందా పరమపిత?
అవును నారద, కలియుగంలో అలాగే అవుతుంది. బ్రహ్మవాక్యం వినేవాళ్ళెందరో ఉంటారు, కానీ ఆచరించేవారుంటారు. విని వినిపించేవారెందరో ఉంటారు, ఆచరించేవారే తక్కువ.
అంటే
అంటే ఏమిటి నారద? కలియుగంలో ప్రతివారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, వింటారు, కాని కార్యాలు తుచ్చమైనవి, నీచమైనవి చేస్తారు. అందుకే చెబుతున్నా దేవేంద్ర, దీన్ని అంచనా వెయ్యి, బాగా ఆలోచించి దీని లాభం పొందు. ఇదే మీ దేవతలందరికీ శుభం కలిగిస్తుంది.
నారాయణ నారాయణ. లాభం పొందండి దేవేంద్ర, లాభం పొందండి. పరమపిత బ్రహ్మదేవుల మార్గదర్శనం వల్ల తమరు తప్పక సఫలీకృతులవుతారు.
దేవర్షి, ఇప్పుడు నేను ఏం పురుషార్థం చేయాలి?
ధైర్యపూర్వకంగా నిరీక్షించటము ఒక పురుషార్థమే దేవేంద్ర.
నిరీక్షణ
నిరీక్షణే నేను చేస్తున్నది.
నిస్పృహతో కాదు, నిస్పృహతో కాదు, ధైర్యంతో. నిస్పృహతో చేసిన నిరీక్షణలో సంకోచం, బాధ, నిరాశ ఉంటాయి. కానీ ధైర్యంతో చేసే నిరీక్షణలో ఆనందం, భవిష్యత్తు గురించిన ఆశలు నిండి ఉంటాయి.
విచారమేమిటంటే ఈ విషయాలన్నీ తెలుసు కూడా తారకాసురుడి అత్యాచారాలు నా వివేకాన్ని, బుద్ధిని కూడా దిగలాగుతున్నాయి.
నా అభిప్రాయం ఇక మనం వెళ్ళాలి దేవేంద్ర.
క్షమించండి బ్రహ్మదేవా, మేము తమను మాటిమాటికి కష్టపెడతాం.
నీకా అధికారం ఉంది దేవేంద్ర.
నారాయణ నారాయణ. అయితే కాగల కార్యమేమిటి దేవేంద్ర?
ఇలాంటి బ్రహ్మవాక్యం విన్న పిమ్మట ధైర్యపూర్వకంగా నిరీక్షించడం తప్ప ఇంకేం చేస్తాం దేవర్షి?
బ్రహ్మదేవులు కాశీ విశ్వనాథుని జ్యోతిర్లింగపు ఇంతటి సార్థకమైన కథ చెప్పారు. దానివల్ల లాభం పొందలేరా? నారదా, దేవేంద్రునికి నా అభిప్రాయం అర్థం కాలేదు.
అమ్మా, నేను వివరిస్తాను. అర్ధనారీశ్వరుని నుంచి జన్మించిన స్త్రీ పురుషులకు శివకృప, శివదర్శనము శివారాధన వల్లనే కలిగాయి. పార్వతి కూడా శివారాధన వల్లనే శివుని పొందగలదు. అందుకనే మనోవాంఛ తీరి సఫలత కావాలంటే శివారాధన అనివార్యమే.
శివారాధన చేస్తే శివుడు ప్రసన్నుడై కోరిన ఫలాన్నిస్తాడు.
బ్రహ్మదేవా, కేవలం నేనే కాదు, మా దేవతలందరము కలిసి శివారాధన చేస్తాం.
ఆ, అవశ్యం చేస్తాం.
కళ్యాణమస్తు.
ఎక్కడికి ప్రయాణమై పెడుతున్నావు?
తమకు తెలుసు కదా మేమెక్కడికి వెళ్తున్నామో.
తెలుసుగాని నీ నోట విందామని ఉంది.
అయితే వినండి, నేను సఖ్యలతో పాటు శివారాధనకై హిమగిరి శిఖరానికి వెళుతున్నాను.
నేను నిన్నక్కడికి వెళ్ళనివ్వను.
ఎందుకు?
నీకు తెలుసు.
తెలుసు, కానీ మీ నోట విందామని ఉంది.
అయితే విను, మమ్ము అవమానించినటువంటి ఆ జడధారి శివుణ్ణి ఆరాధిస్తున్న నిన్ను ఆపగలిగి ఉండి కూడా నేను ఆపలేదు, నీ పట్ల ప్రేమ వల్ల. కానీ ఇక నీ పూజ ఆరాధనలు ఏమీ స్వీకరించకుండా అతడు నిన్ను కూడా ఉపేక్షిస్తున్నాడు. ఇది సహించలేను. ఈ విధంగా అతడు నిన్నే కాక మమ్మల్ని, మన రాజ కుటుంబాన్ని కూడా ఉపేక్షిస్తున్నాడు.
అన్నయ్య, గౌరవం పొందదలుచుకున్న వాళ్లకు గౌరవం ఇచ్చే ఉద్దేశమూ ఉండాలి.
నేనెవరిని అవమానించాను?
నీ భాషనే అడుగు, అదే చెప్తుంది. గౌరవనీయుల గురించి గౌరవించే మాటలను ఉపయోగించకపోవడం అవమానించినట్టే.
నీకు శివుని గౌరవం గురించిన దిగులైతే ఉంది, కానీ నీది నీ కుటుంబ మాన మర్యాదల గురించిన దిగులు మాత్రమే లేదు. నీ పూజ ఆరాధనలు అక్కడ ఏమాత్రం స్వీకరించబడనప్పుడు నిన్ను ఉపేక్షించాక కూడా నీవు అక్కడికి వెళ్తావెందుకు? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పగలవా?
పూజ ఆరాధనలు స్వీకరించబడడానికి ఎంతసేపు పడుతుంది? అయినా ఆరాధ్యులు తమ భక్తుల పిలుపును వినడానికి ఎంతసేపు పడుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం ఉందా నీ దగ్గర?
ఓహో, అయితే నీవిప్పుడు తర్క వితర్కాల్లోకి దిగావన్నమాట. కానీ నేను నిన్ను అక్కడికి వెళ్ళనివ్వను.
నన్ను జప తపాలు చెయ్యనివ్వకపోవడం వ్యర్థమే అన్నయ్యా.
ఏదో తర్క వితర్కాల్లో ఉన్నారే మీరిద్దరూ.
పితాశ్రీ, నేను తమను, అమ్మను, అన్నయ్యను చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను. నన్ను శివారాధన చెయ్యనివ్వండి. ఇలా కాకపోతే నాకు ఏమాత్రమూ నచ్చదు.
పుత్రి, నీకు నచ్చనిదేది మాకు నచ్చదు సుమా.
పితాశ్రీ, తమరు పార్వతి మాటల జాలంలో పడకండి.
అయితే నీ క్రోధజాలంలో పడాలా? వివేకంతో వ్యవహరించు నాయన.
మనను అవమానించిన వాడు మన శత్రువే. మన శత్రువుతో విరోధించడం బుద్ధిహీనత.
ఆలోచన రహితంగా ఎవరితోనైనా విరోధం పెట్టుకోవటం బుద్ధిహీనతే అవుతుంది నాయన. ఏమైనా శివుడు మనకు శత్రువు ఎలా అవుతాడు? ఇంతకు ముందే నీకు చెప్పాను, పరమేశ్వరుడు మన వద్దకు కొద్ది కాలం పాటే ఏకాంతవాసం కోరి వచ్చారు. కొద్ది కాలమే. పుత్ర, అకారణంగా ఎవరితోనైనా శత్రుత్వం పెంచుకుంటే వారికి లేశమాత్రమైనా హాని జరగదు, కానీ మనకే హాని జరుగుతుంది. ఆ హాని వల్ల మనకి ఏమీ మిగలదు. పుత్రి పార్వతి, నువ్వు నీ సఖ్యలతో వెళ్ళు, ఆ పరమేశ్వరుని ఆరాధించు.